కుర్మ సంఘం అధ్యక్షులు MLC ఎగ్గే మల్లేశం ను కోరిన తెలంగాణ ఉద్యమకారుడు బీరయ్య యాదవ్. కురుమ ఉమ్మడి మెదక్ జిల్లాలోని గొల్ల కురుమల సామాజిక రాజకీయ చైతన్యం కోసం డోల్ దెబ్బ బహిరంగ సభలు నిర్వహించి గొర్రెల పెంపకందారుల సంఘాలను స్థాపించుటకు తాను ఎనలేని కృషి చేశానని, మండల కమిషన్ బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీ స్థాయిలో ఉద్యమం చేశాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం 2001 నుంచి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తూ తెలంగాణ భావజాల వ్యాప్తి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఎన్నో లాఠీ దెబ్బలు, ఎన్నో కేసులు అనుభవించిన సందర్భంగా జిల్లాలో మంచి బీసీ నేతగా గుర్తింపు ఉండటంతో కుర్మ సంఘం అధ్యక్షులు MLC ఎగ్గే మల్లేశంని తన నివాసంలో కలిసి మెదక్ ఎంపీ అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతూ వినతి పత్రం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఎగ్గే మల్లేశం సానుకూలంగా స్పందించి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు, జిల్లా మాజీ మంత్రి హరీష్ రావుకు మెదక్ సీటు కేటాయించాలని కోరతానని, కుర్మ సంఘం సంపూర్ణ మద్దతుగా ఉంటానని హామీ ఇవ్వటం జరిగిందని అన్నారు.
నమస్తే. ఇప్పుడే మా తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు అలాగే గౌరవ MLC గారు ఎగ్గే మల్లేశం గారిని నేను, మా జిల్లా అధ్యక్షులు పుష్ప నాగేష్ గారు, అలాగే నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం అధ్యక్షులు భూమన్న గారు, జంట నగరాల రాష్ట్ర కార్యవర్గంలో కీలకంగా పనిచేసే తెలంగాణ ఉద్యమకారుడు బండా జుగిందర్ ఇతర సభ్యులతో కలిసి వారిని కలవడం జరిగింది. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని, మా మంత్రి హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కవిత గారిని, మెదక్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో మరి నాకు పార్లమెంటుకు అవకాశం కల్పించాల్సిందిగా కోరడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా మద్దతు ఇవ్వడం జరిగింది. మా ఈ రాష్ట్రంలో దాదాపు 50 లక్షల జనాభా గల కుర్మగొల్ల ప్రజల యొక్క ఓటర్లందరూ కూడా మా ప్రతినిధి పార్లమెంట్లో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి మరి కురుమల తరపు నుంచి పార్లమెంట్లో ఒక వాయిస్ను వినిపించడానికి, అలాగే వారి హక్కులను కాపాడడానికి ఈ రాష్ట్రంలో కురుమల తరపు నుంచి తరపు నుండి ఒక గొంతు పార్లమెంట్లో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని వారు కూడా అభిప్రాయం వెలిబుచ్చారు. వారు త్వరలోనే రేపు కానీ ఎల్లుండి కానీ కేసీఆర్ గారిని, మా జిల్లా పూర్వ మంత్రి హరీష్ రావు గారిని కలిసి మెదక్ పార్లమెంటును కేటాయించినట్లయితే కుర్మ సంఘం పెద్ద ఎత్తున ప్రచార బాధ్యతలను, గెలుపు బాధ్యతలను తీసుకుంటుందని వారు తెలియజేసినందుకు, వారు అమూల్యమైన సమయం ఇచ్చి మరి వారు నాకు మద్దతు ఇచ్చినందుకు వారి కుల పెద్దగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కొమురవెల్లి మల్లన్న, జై బీరప్ప. నమస్తే.